శ్రోతలకు నమస్కారం. ఇది చందమామ భేతాళ కథానాటికల సమయం. ఈనాటి నాటిక విశ్వసేనుడి దిగ్భ్రాంతి. ఈ నాటికకు మూల కథ పి పవన్ కుమార్ రాశారు. రెండు వేల ఒకటి నవంబర్ నెల చందమామలో ఈ కథ ప్రచురితమైంది. ఈ నాటికలో పాల్గొంటున్నవారు ఆర్కే రావు, ఉదయరాజు, కిషోర్, శ్రీనివాస్, కృష్ణవేణి. వినండి విశ్వసేనుడి దిగ్భ్రాంతి చందమామ భేతాళ కథ.
హ్మ్. విక్రమార్క మహారాజా, ఇంత అర్ధరాత్రి వేళ భూత ప్రేతాలకు ఆవాసమైన ఈ శ్మశానంలో నువ్వు తిరగడం క్షత్రియోచితం అనుకుంటున్నావేమో. అదేం కాదు. కొంపదీసి ఈ అడవిలో తిరగడం వల్ల మంత్రతంత్ర విద్యలు నేర్చుకోవచ్చునని కూడా అనుకుంటున్నావా? అలాంటి విద్యలతో రాజ్య విస్తరణ చేసుకోవచ్చునని నువ్వు ఆశ పెట్టుకుంటున్నావేమో. ఏదానికి మాట్లాడవే. ఓ సరే, పూర్వం మైథిలీ దేశాన్ని పాలించే విశ్వసేనుడనే రాజు నీలాగే అనుకున్నాళ్లే. కానీ ఏం లాభం? తన కోరికలన్నీ ఫలించే తరుణంలో అవివేకం కొద్దీ చపలచిత్తుడిలాగా ప్రవర్తించి లభించిన సదవకాశాన్ని చేజేతులా వదిలేసుకున్నాడు. ఆ? నీకు శ్రమ తెలియకుండా అతని కథ చెబుతాను, విను.
మహారాజా, మనం వేటకు బయలుదేరి ఇప్పటికి మూడు రోజులైంది. ఎన్నో క్రూర మృగాలను సంహరించాం. ప్రభు, మీరు రాజ్యం వదిలి వేటకు వచ్చేశారు కదా, అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో తిరిగి వెళదామా ప్రభు?
కొన్ని రోజులు కానివ్వండి. నాకు అప్పుడే వేట విరమించుకోవాలని లేదు.
మీ ఇష్టం ప్రభు. రాజ్యం వదిలొచ్చి చాలా రోజులయ్యిందని
నాకు వేట అంటే ఎంత అనురక్తో మీకు తెలియదా?
తెలియకేం మహాప్రభు.
అడవికి
అరే ఏమిటి సూరసేన, ఏదో చెప్పబోయి ఆపేస్తున్నావు?
అదే అడవికి వచ్చినప్పుడల్లా మనం మృగాలను చంపటంతో సరిపెట్టుకుంటున్నాం. నిజం చెప్పాలంటే ఈ అడవిలో గొప్ప మునులున్నారు మహారాజా. మీరు తప్పక దర్శించుకోవలసిన వారు.
అవునా? మాకింతవరకు తెలియలేదే. సరే, అలా అయితే నేను ముందుకు వెళ్ళి ఆ ఋషులను దర్శించి దర్శనం చేసుకుంటాను. మీరు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోండి.
అదేమిటి మహారాజా, మీరొక్కరే వెళతారా? మాలో కొందరం మీతో ఉంటాం.
వద్దన్నానుగా, మేం ఒక్కరిమే వెళ్ళదలుచుకున్నాం. మీరంతా రాజ్యానికి వెళ్ళండి. మేం కొంతకాలం తర్వాత తిరిగి వస్తామని చెప్పండి.
చిత్తం మహాప్రభు.
నేనేదో విరామం కోసం వేటకు వచ్చాను. ఈ రెండు రోజులైనా రాజ్యంలోని సమస్యలు మరుద్దామనుకున్నాను. కానీ అవి మరపుకు వచ్చే విషయాలా? నా ప్రజల బాధ చూడలేకపోతున్నాను. రెండేళ్లయింది సరిగ్గా వర్షాలు పడి, పంటలు లేవు. ఎక్కడ చూసినా కరువు. ఏం చేసి నేను వాళ్ల కష్టాలు తీర్చగలను? అయ్యో పాపం, కోతిపిల్ల కింద పడిపోయింది. దెబ్బ తగిలినట్టుంది. తల్లి లేదేమో దీనికి. ఎంత బాధలో ఉందో ఏమో. దీన్ని వెంట తీసుకువెళ్ళి ఏ సైనికుడినైనా పెంచుకోమని ఆదేశిస్తాను. అయ్యో, ఇదేమిటి? అబ్బా, ఎక్కడి నుంచి వచ్చింది తల్లి కోతి? అబ్బా, నా చెయ్యంతా చీరేసింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం శ్రేయస్కరం.
అదిగో ఒక ముని ఆశ్రమం కనిపిస్తోంది. అతనే అయి ఉంటాడు మా సైనికుడు చెప్పిన ముని.
ఎవరది? మహారాజు విశ్వసేనుడా? రా రాజా, ఏమిటి ఇంత దూరం వచ్చావు? వేటకేనా?
అవును మహాముని.
మరి వేట చేసిన ఉత్సాహం ఏమీ లేదే నీ ముఖంలో. వేట బాగా జరగలేదా? అంత విచారంగా ఉన్నావెందుకు?
అదేం కాదు ఋషివర్య, వేట బాగానే జరిగింది. కానీ నన్ను మరో సందేహం బాధిస్తోంది. మిమ్మల్ని అడగనా?
తప్పక అడుగు మహారాజా.
ఇందాక ఒక కోతిపిల్ల కింద పడిపోతే నేను ఎత్తి కాపాడబోయాను. ఇంతలో దాని తల్లి వచ్చి నన్ను రక్కేసి మరీ వెళ్ళింది. ఏదో మంచితనానికి పోయి దాని బిడ్డను రక్షిస్తుంటే అది అంత క్రూరంగా ఎందుకు ప్రవర్తించిందో. ఈ ప్రపంచంలో మంచితనానికి చోటే లేదా?
మహారాజా, నీ మాటలు నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. నువ్వు ఈ క్షణం వరకు జంతువులను వేటాడుతూ చంపుతూ వస్తున్నావు. అప్పుడు వాటి పిల్లల గురించి ఒక్కసారైనా ఆలోచించావా? లేదే. మరి ఇప్పుడు ఈ కోతి పిల్ల మీద ఇంత జాలి ఎందుకు? అయినా ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నట్టు? ఒకవైపు నీ దేశంలో దుర్భిక్షం ఏర్పడి ప్రజలు అల్లాడుతూ ఉంటే నువ్వు వాళ్ళ గురించి ఆలోచించాలి. అది నీ కనీస బాధ్యత కాదా?
అయ్యో ఋషివర్య, మీరు చెప్పింది నిజమే, కాదనను. కాని ప్రతి నాలుగైదేళ్లకు ఒకసారి దేశంలో వర్షాలు కురవకపోవడం, కరువు కాటకాలు ఏర్పడడం మా పూర్వుల కాలం నుంచి జరుగుతున్నదే కదా. ఇప్పుడు కొత్తగా ఎదుర్కొంటున్న సమస్య ఏం కాదు కదా.
అంటే అది చిరకాలంగా జరుగుతున్నది గనక దానికి తరుణోపాయం లేదా? ప్రజల్ని కాపాడడం నీ కర్తవ్యం కాదా? దాని గురించి ఆలోచించే అవసరం లేదా?
స్వామి, ఆగ్రహించకండి. నేను ఈ విషయం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. దానికి నాకు పరిష్కారం కూడా తోచింది.
ఏమిటి నీ పరిష్కారం?
ఏముంది, తగినంత ధనం ఆర్జించి దానితో సైనిక బలాలను సమకూర్చుకుని ఇతర రాజ్యాలను జయించడం. అలా జయించిన ప్రాంతాల్లో సమృద్ధిగా సంపద ఉన్న ప్రాంతాల నుంచి వస్తు సామగ్రిని కరువు ప్రాంతాలకు తరలించడం.
ఓహో, గొప్ప ఆలోచనే మహారాజా. అంటే ధనం సమకూర్చుకొని దండయాత్రలకు వెళ్ళాలని నీ ఆలోచన. ఆ? అలా అయితే నేను చెప్పేది చెయ్యి. ఇక్కడి నుంచి నాలుగు కోసుల దూరం ఉత్తరంగా ప్రయాణించావంటే నీకు వెండి కొండలు కనిపిస్తాయి. అక్కడి నుంచి కావలసినంత వెండిని నీ రాజ్యానికి నువ్వు తరలించుకుపోవచ్చు.
ఆ, అలాగా స్వామి, అలాగే, తప్పకుండా మీరు చెప్పిన చోటుకి ఇప్పుడే వెళ్తాను.
శుభం.
ఆహా ఆహా, ఎంత వెండి, ఎంత వెండి! దీన్ని రాజధానికి తరలించటానికి ఎన్ని వందల రథాలు అవసరమవుతాయో కదా. వెంటనే తిరిగి వెళ్ళి ఏర్పాట్లు చేయాలి. ఆ అరే, ఎంత బాగుంది దృశ్యం! లేడి పిల్లలకు స్వయంగా తన చేతులతో గడ్డి పరకలు అందిస్తున్నాడు ఎవరో ముని. ఆహా, ఎంత భూతదయా ఇతనిలో! ఆ అదిగో అల్లంత దూరాన రెండు లేళ్లు నుంచుని ఈ మునిని ఆ లేడి పిల్లని ఎంత ప్రేమగా చూస్తున్నాయి. ఆహా, కన్నుల పండువగా ఉంది. ఒకవైపు జంతువులు మునులు ఇంత స్నేహంగా మెలుగుతూ ఉంటే నేనేమో ఆ సాధుజీవుల వేటకు బయలుదేరాను.
ఎవరది? ఎవరు బాబు నువ్వు ఇలా వచ్చావు?
మునివర్య నమస్కారం. నేను విశ్వసేనుణ్ణి, మైథిలి రాజ్య పాలకుణ్ణి. నా రాజ్యంలో కరువు కాటకాలు పోగొట్టడానికి ధనం కావాలంటే ఇక్కడ వెండికొండలున్నాయని ఒక ముని చెబితే ఇటు వచ్చాను.
ఏమిటి, ఈ వెండి కొండలకే అంత అబ్బుర పడుతున్నావా?
ఆ
ఆ? ఉత్తరంగా మరో నాలుగు కోసుల దూరం వెళ్ళి చూడు,
అక్కడేముంది స్వామి?
బంగారు కొండలున్నాయి.
ఆ
అందులోని బంగారం గనక తరలించుకుపోయావంటే నీ ప్రజలకింక క్షామమనేదే ఉండదు.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి. అలాగే అలాగే, ఇప్పుడే వెళ్తాను.
ఆహా ఆహా, స్వర్ణ పర్వతాలు ఉన్నాయని ఎవరైనా చెబితే నమ్మగలిగేవాణ్ణి కాను. ఏమి ఈ దృశ్యం, ఏమి ఈ దృశ్యం! రాసులు పోసిన బంగారాన్ని గురించి విన్నాం కాని ఏనాడైనా చూశామా? ఈ బంగారం అంతా తీసుకెళ్తే ఇంకా నా దేశంలో ఆకలి అనేది ఉంటుందా? వెంటనే వెంటనే రాజ్యానికి తిరిగి వెళ్ళి వీటిని మోయడానికి వాహనాలు తీసుకురావాలి. ఆ
మహారాజా, ఓ మహారాజా, ఏమిటిలా వచ్చావు? వేటలో దారిగాని తప్పావా?
ఎవరు ఎవరో ఋషిలా ఉన్నారు. మహర్షి, ఏమంటున్నారు?
ఆహా, ఏమీ లేదు. నా ఆశ్రమం వద్ద వేటాడడానికి ఏ జంతువులు ఉండవే, నువ్వు ఎందుకొచ్చావా అని.
నేను ఈ సంపద కోసం వచ్చాను స్వామి. ఇది తీసుకువెళ్తే నా ప్రజల దరిద్రమంతా తీరిపోతుంది.
ఆ? ఈ బంగారానికే అంత మురిసిపోతున్నావా?
ఆ ఇంత బంగారం చూసి కూడా మురిసిపోని వాళ్ళుంటారా మహర్షి? అలా అడుగుతారే?
ఇక్కడి నుంచి నాలుగు కోసుల దూరం కనుక నువ్వు వెళితే అక్కడ వజ్రాల గనులు కనిపిస్తాయి.
ఆ
అవి చూశాను కనుకే బంగారానికే మురిసిపోకు అన్నాను.
నిజమా మహర్షి? అలాగే వెళ్తాను. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయను. ఆహా ఆహా, ఏమి నా అదృష్టం! నిజంగానే భగవంతుడు నాయందున్నాడు. ఈ వజ్రాలపై సూర్యకాంతి ప్రతిఫలించి ఎంత వెలుగు ఇస్తున్నది. ఆ అరే అరే, అదేమిటి? ఆ వజ్రాల మీద మహాసర్పాలు. నిజమే, అంత విలువైన దానికి ఆ మాత్రం రక్షణ లేకపోతే ఎలా? అయినా నాకది ఒక సమస్య కాదు. సుశిక్షితులైన నా సైనికులు ఒక్కొక్క బాణంతో రెండు మూడు సర్పాలనైనా చంపేయగలరు. ఏనుగుల మీద, రథాల మీద ఈ వజ్రాలను నా రాజ్యానికి తరలించి ప్రజల జీవితాలను సుఖమయం చేస్తాను. సైనిక బలాన్ని అపారంగా పెంచి చుట్టుపక్కలున్న రాజ్యాలన్నిటినీ అవలీలగా జయిస్తాను. మొత్తం ఈ దేశానికే అధిపతినై ఏకఛత్రాధిపత్యం వహిస్తాను. <laughs> ఇంతటి అదృష్టవంతుడు, గొప్పవాడు ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటాడు? ఆహా ఆహా, ఇక నా దేశం అపూర్వమైన సంపదతో, నా ప్రజలు అపరిమిత సుఖ సంతోషాలతో తులతూగుతారు కదా. <laughs>
రాజా, రాజా, మహారాజా, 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 నీకంటే సంపన్నులు, నీకంటే అదృష్టవంతులు, గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్లల్లో నేను ఒకదాన్ని.
ఎవరు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఆ తేజస్సు, అబ్బా, కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఎవరు మీరు తేజస్విని? ఎవరు మీరు?
<laughs> నేను ఎవరినైతేనే, కానీ నువ్వు నీ కోరిక తీర్చుకున్నావు కదా.
ఆ కోరిక ఏమిటది?
వెండి, బంగారం, వజ్రాలు, వీటితో అపారమైన ధనాన్ని సేకరించావు. గొప్ప సైన్యాన్ని సమకూర్చుకుంటావు. ఆ తరువాత ఆ సైన్య బలంతో ఎక్కడెక్కడి రాజులను యుద్ధంలో ఓడించి చక్రవర్తివి అవుతావు. అలా ఏకఛత్రాధిపత్యం సాధించాలని నీ కోరిక, అంతేనా?
అవును. అయితే అంత ఆగ్రహంతో ఎందుకంటున్నారు?
ఎందుకా? నువ్వు చేసే యుద్ధాల వల్ల ఎంతో ధన నష్టం, జనక్షయం కలుగుతాయన్న ఆలోచన నీకెప్పుడైనా వచ్చిందా? నీ దేశంలో క్షామం పోవటం మాట ఎలా ఉన్నా ఎందరో ప్రాణాలు కోల్పోతారు ఈ యుద్ధాల వల్ల. ఆ సత్యాన్ని నువ్వు గ్రహించటం లేదు.
ఓ తేజస్విని, మీరు చెప్పేది అర్థరహితంగా ఉంది. క్షత్రియులకు యుద్ధాలు సహజం. రాజ్యకాంక్ష ఉండడం, రాజ్య విస్తరణ కోసం ఇతర దేశాలపై దండెత్తడం, ఇవన్నీ మాకు ఉచితమైన పనులు. అలాంటి క్షాత్రధర్మాన్ని వదిలిపెట్టమనడం సమంజసంగా లేదు.
<laughs> నువ్వు ఏది ధర్మం అనుకుంటున్నావో అది ప్రజలకు కీడు చేస్తున్నప్పుడు, అందులోనూ నిరపరాధుల ప్రాణాలకు ప్రమాదం కలిగిస్తున్నప్పుడు అది ధర్మమెలా అవుతుంది? ప్రతిరాజు నీలాగే క్షాత్రధర్మం అనుకుంటూ యుద్ధాలు చేస్తుంటే ప్రజల గతి ఏమవుతుంది? ఇలా ఎన్నడైనా ఆలోచించావా?
ఇలాంటి వ్యాఖ్యానం నేనింతకు ముందు ఎన్నడూ వినలేదు. మీరు కొత్తగా మాట్లాడుతున్నారు.
నిజమే, నేను చెప్పేవన్నీ నీకు కొత్తగానే ఉంటాయి. పైగా యుద్ధం చేస్తే మాత్రం నువ్వు గెలిచి తీరుతావని నమ్మకమేమిటి? జయాపజయాలు మనాధీనంలో ఉండవు కదా.
అంత మాత్రాన రాజులు యుద్ధాలు మానేయాలంటారా?
అది నీ ఇష్టం. కాని రాజా, ఈరోజు నువ్వు అడిగినా మానినా నేను నిన్ను దీవిస్తున్నాను.
ఆ
ఆ దీవెన ఏమిటో తెలుసా? అయితే నీకు యుద్ధంలోనైనా విజయం లభిస్తుంది, లేని పక్షంలో కరవు కాటకాలు మాన్పాలన్న నీ ప్రయత్నంలోనైనా విజయం లభిస్తుంది. అంటే ఈ రెండింటిలో ఒక్కదానిలోనే సంపూర్ణ విజయం సిద్ధిస్తుంది. అదే నా దీవెన నీకు.
ఆ తేజస్విని, ఓ తేజస్విని, ఎక్కడ మీరు? ఎక్కడ?
ఆ, ఇలా వస్తున్నానేంటి నేను? లేదు, నేను ఇంతకు ముందు వచ్చిన మార్గంలో వెళ్ళను. మరో మార్గంలో వెళ్ళి నా సైనికులను కలుసుకుంటాను. వాళ్లతో అత్యవసరంగా ఒక మాట చెప్పాలి. ఆ తేజస్విని ఏమంది? నేను చేయబోయే యుద్ధాల్లో గాని, కరువు కాటకాలు మాన్పే ప్రయత్నంలో గాని ఏదో ఒకదానిలోనే విజయం సిద్ధిస్తుందట నాకు. త్వరగా వెళ్ళి నా సేనను కలవాలి.
అదిగో మహాప్రభు ఇటే వస్తున్నారు. ఆయనకి ఎదురెళ్దాం పదండి.
మహారాజా, అలిసినట్లు కనిపిస్తున్నారు. చాలా దూరం వెళ్ళారా? మునులను కలిశారా?
ఆ కలిశాను. మునులనే కాదు, ఒక మహా తేజస్విని కూడా కలిశాను. ఆ, మీరందరూ సిద్ధమే కదా?
వేటకా రాజా?
కాదు, తిరిగి రాజ్యానికి వెళ్ళడానికి. అయినా ఇక నుంచి మీరు వేటకి రానవసరం లేదు.
మరి మీరొక్కరే వెళతారా మహాప్రభు? అది మరీ ప్రమాదం.
లేదు, నేను కూడా వెళ్ళను. ఇక నుంచి మీ విధులు మారాయి. రాజ్యానికి తిరిగి వెళ్ళగానే మీరు మీ వద్దనున్న ఆయుధాలను భద్రపరచండి. వాటిని బయటకు తీయవలసిన అవసరం లేదు.
మహారాజా!
మహారాజా!
అంతేకాదు, ఒక్కొక్కరు మారుమూల గ్రామాలకు వెళ్ళండి. ఒక్కొక్క గ్రామంలోనూ పరిస్థితులు ఎలా ఉన్నది, వాళ్ళు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నది నాకు ఎప్పటికప్పుడు తెలియచేయండి. ఇక నుంచి మీ అందరి పని అదే.
అలాగే మహారాజా.
ఇంకా ఇక్కడే ఉన్నారే, పదండి, త్వరగా మన రాజధాని చేరుకోవాలి.
<laughs> అదే విన్నావు కదా మహారాజా, ఎలా ఉంది కథ? విచిత్రంగా లేదు విశ్వసేనుడి ప్రవర్తన? అతను బయలుదేరిందేమో సైనిక బలం సమకూర్చుకోవడానికి, ధనం సేకరించడానికి. దానికి కావలసిన సంపదంతా లభించింది. వెండి కొండలు, బంగారు కొండలు, వజ్రాల గనులు దొరికాయి. మరి ఆ తేజస్విని ఏమని దీవించింది? నీకు యుద్ధంలో విజయం గాని, రాజ్యంలో కరువు కాటకాల నివారణలో విజయం గాని రెండిట్లో ఏదో ఒకటే లభిస్తుంది అంది. అవునా? మరి ఇంతకాలము తను కోరుకుంటున్న రాజ్యవ్యాప్తి, సైనిక బలం ఎందుకు కోరుకోలేదు?
ఓ విక్రమార్క మహారాజా, ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. చెప్పు.
ధనం కోసం కీర్తి కోసం ప్రయత్నించినంత మాత్రాన చక్రవర్తుల్లో మానవత్వం పూర్తిగా నశించిందని అర్థం కాదు. వాళ్లలోనూ దయాదాక్షిణ్యాలుంటాయి. విశ్వసేనుడి సంగతే తీసుకుంటే అతను కోతిని రక్షించడానికి ప్రయత్నించినప్పుడు, మునిసాకుతున్న లేడి పిల్లలను చూసినప్పుడు అతనిలో కలిగిన మనోభావాలు అతనిలో ఎక్కడో మానవత్వం, తోటి మనుషులపై కనికరం దాగి ఉన్నాయని అర్థమవుతోంది. అదీకాక తేజస్విని చెప్పినట్టు యుద్ధంలో జయాపజయాలు దైవాధీనం, అవి మనకే లభిస్తాయన్న నమ్మకం లేదు. అందువల్లే ధన సంపాదన కోసం కాక ఇకపై రాజ్య సంక్షేమానికే తన శక్తిని, సమయాన్ని వెచ్చించదలుచుకున్నాడు. ఎక్కడో యుద్ధాలు చేసి డబ్బు తేవడానికి ప్రయత్నించడం కంటే ప్రజల సమస్యలను, అవసరాలను కనుక్కోవడం అవసరమని గ్రహించాడు. అలా కనుక్కున్నప్పుడే వారి జీవితాలను మెరుగుపరచవచ్చునని గ్రహించాడు. అందుకే తన తిరుగు ప్రయాణం కూడా ఆ వెండి బంగారు కొండలున్న దారిలో చేయక వేరే మార్గంలో చేసి తన సేనలకు ప్రజల వద్దకు వెళ్లమని ఆదేశాలిచ్చాడు.
హే విక్రమార్క, బాగా చెప్పావు, బాగా చెప్పావు. కానీ మరి నీకు మౌనభంగం అయింది కదా. ఆ నేను మరి మళ్ళీ చెట్టెక్కిపోతున్నా. ఓ విక్రమార్క మహారాజా, నేను చెట్టెక్కిపోతున్నా.
ఇంతవరకు మీరు విశ్వసేనుడి దిగ్భ్రాంతి చందమామ భేతాళ కథానాటిక విన్నారు. ఇందులో పాల్గొన్నవారు ఆర్కే రావు, ఉదయరాజు, కిషోర్, శ్రీనివాస్, కృష్ణవేణి, కూర్పు ఉదయ్ భాస్కర్, రచన నిర్వహణ మృణాళిని.